హాయ్ అండి అందరికీ. అయితే మీరు thumbnailలో చూసి ఉంటారు, PCOD ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తూ చేసే తప్పులు నేను కూడా అందులో చేశాను. అయితే ఒకటి రెండేళ్ళు కాదండి, నాకు PCOD వచ్చి 13 సంవత్సరాల నుంచి ఉంది. అంటే నేను మెచ్యూర్ అయినప్పటి నుంచి నాకు PCOD start అయిపోయింది. అయితే ఆ విషయం నాకు తెలియలేదు. హెల్త్ పీరియడ్స్ వచ్చేవి కాదు, 2-3 మంత్స్కి వచ్చేవి. అయినా పెద్ద నేను పట్టించుకునే వాళ్ళు కాదు. అయితే నాకు మ్యారేజ్ అయిన కాంచి ఈ ప్రాబ్లం చాలా ఎక్కువైపోయింది. చాలా హాస్పిటల్లో చూపించుకున్నాను. ప్రతి డాక్టర్ వచ్చి 3 మంత్స్ మందులు వాడితే తగ్గిపోద్ది అని చెప్పేవారు. కానీ నేను దగ్గర దగ్గర 7 ఇయర్స్ 6 ఇయర్స్ అలా మందులు వాడాను, కానీ నాకైతే PCOD తగ్గలేదు. ముందు వచ్చి PCODకి మెడిసిన్ అయితే లేదండి. మన హెల్త్ డే వచ్చి తీసుకునే ఫుడ్ హెల్తీగా తీసుకోవాలి. ఒక రొటీన్ మనం ఫిక్స్ చేసుకోవాలి. టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి. జంక్ ఫుడ్ అయితే ఎక్కువ తినకూడదు, అసలు తినకూడదు. స్వీట్స్ కానీ ఆయిలీ ఫుడ్స్ కానీ అవైతే స్కిప్ చేసేయండి. మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేసి న్యాచురల్గా కన్సీవ్ అవ్వాలనుకుంటే. అయితే నేను ఫస్ట్ టైం కన్సీవ్ అయింది 2016లో 17లో అండి. అయితే నేను అప్పుడు నాకు యూట్యూబ్ కూడా లేదు, సోషల్ మీడియా అంత తెలియదు, మరి ఉందేమో నాకు ఆడైతే ఫోన్ లేదు అప్పుడు. కానీ నేను ఒక హెల్దీ లైఫ్ స్టైల్లో అది నేను వేరే వీడియోలో షేర్ చేస్తాను. అప్పుడు ఇన్ని ఎవరు చెప్పేవారు కాదు, నాకు నేనే తెలుసుకొని మెడిసిన్ వాడడం ఇంకెంతకాలం వాడతామని ఆపేసి న్యాచురల్గా కన్సీవ్ అయ్యాను అప్పుడు. అది నేను వేరే వీడియోలో షేర్ చేస్తాను ఆ ప్రెగ్నెన్సీ స్టోరీ. అయితే ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది, PCOD ఉండి కూడా వెయిట్ లాస్ అవ్వాలి మనం, అది తప్పకుండా హెల్తీగా తగ్గాలి మనం. ఇంకోటి ఏంటంటే అందరూ జీలకర్ర, ధనియాలు, మెంతులు పౌడర్ చేసుకొని తాగుతున్నారు. దీనివల్ల ముందు మనం వెయిట్ తగ్గుతాము. వెయిట్ అది ఆ పౌడరే కాదు, మనం హాట్ వాటర్ తీసుకొని కొంచెం అటు ఇటు వాకింగ్ చేసినా కూడా మనం
బాడీలో వాటర్ ఇరిటేషన్ ఉన్నంత వరకు
పౌడర్ ఏంటంటే బాడీని హీట్ చేస్తుంది, అది ఎవరికి తెలియట్లేదు. రీసెంట్గా నేను 78 kgs ఉండేదాన్ని, అలా 74కి వచ్చాను. నేను హాస్పిటల్కి వెళ్ళాను, PCOD అయితే క్యూర్ అవ్వలేదు. నేను అప్పుడు ఆ పౌడర్ ట్రై చేశాను, 6 kgs తగ్గాను ఆల్మోస్ట్. కానీ నాకు PCOD అయితే క్యూర్ అవ్వలేదండి. డాక్టర్ PCOD ఉందని చెప్పారు. తర్వాత నేను మళ్ళీ హెల్తీగా ఇలా చేసుకొని జ్యూస్లు మళ్ళీ ఒక మంచి డైట్ తీసుకొని స్టార్ట్ చేశాను. అప్పుడు 2017లో నేను ఏదైతే చేశానో మళ్ళీ నేను అదే చేశాను. 68 kgsకి వచ్చాను, వెయిట్ తగ్గాను.
ప్రెగ్నెన్సీ కూడా 1 month 15 days అలా ఆగింది. అది నా బ్యాడ్ లక్ ఏమో, అదైతే నిలబడలేదు. ఎందుకో రీజన్ ఏంటో చెప్తాను మీకు ఇప్పుడు. ఏదైతే జీలకర్ర ధనియాలు తీసుకున్నానో అది దానివల్ల బాడీ హీట్ అయిపోతుందండి. అది ఎవరికి తెలియట్లేదు. వెయిట్ తగ్గుతున్నామని అనుకుంటున్నాం కానీ వెయిట్ అయితే తగ్గట్లేదండి దానివల్ల. కానీ చాలామంది నాలాగే ఎవరైనా సఫర్ అవుతూ ఉంటారేమో అని చెప్పాలి అని అనిపించి ఈ వీడియో చేస్తున్నానని, అంతేగాని ఎవరిని ఏదో తప్పుగా చెప్పాలని కాదు. వచ్చేసి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి. మీరు ఒకవేళ తాగాలి అనుకుంటే ఎప్పటికప్పుడు చేసుకొని వాటర్లో మరగబెట్టుకొని మనం తాగొచ్చు. అంతేగాని దాన్ని పౌడర్ చేసుకొని ఒక స్పూన్ 2 స్పూన్లు తాగకండి. మెయిన్లీ ప్రెగ్నెన్సీకి ట్రై చేసేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ఇంకోటి పౌడర్ ఒక్కటే తాగడం వల్ల వచ్చేసి వెయిట్ లాస్ అవ్వరండి. ఒక హెల్దీ రొటీన్ మనం ఫిక్స్ చేసుకోవాలి. ఏది ఎంత తింటున్నాం అనేది తెలియాలి. ఖచ్చితంగా వర్కౌట్లు చేయాలి. అట్లీస్ట్ వాకింగ్ అయినా చేయాలి. వాకింగ్, PCOD workouts అని చాలా ఉన్నాయి యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటే, అవి చేయండి, మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఒక హెల్దీ వేలో తగ్గండి. లేదు అంటే ఒక 30 minutes workouts అయినా చేయండి. అయితే ఇది నా ఫస్ట్ వీడియో, కొంచెం ఏం తప్పుగా మాట్లాడితే సారీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏమైనా వీడియో చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే మీకు PCOD related videos కావాలంటే కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను చెప్తాను. అంతే ఈ వీడియో. మీరు కనుక వీడియో చూస్తే నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ చేయండి.